నమస్తే అవధాని. ప్రపంచం ఏమనుకుంటుందో సంబంధం లేదు, ఎవరి ఒత్తిళ్ళు లెక్క చెయ్యదు. తాను అనుకున్నది just like that it will do. That is Israel. And that is why it is surviving despite all odds. 1940వ దశకంలో ఏర్పాటైన, 48 సుమారు ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు ఇజ్రాయెల్ సర్వైవ్ కావడానికి కానీ, ఇజ్రాయెల్ అలాగా శత్రు దేశాలన్నిటినీ ఎట్ బే వాళ్ళ స్థానాల్లో వాళ్ళని ఉంచడానికి కానీ ఒకే ఒక కారణం, ఇజ్రాయెల్ తాను చేయదలుచుకున్నది, తాను అనుకున్నది ఖచ్చితంగా చేస్తుంది. దాంట్లో ఎవరి ప్రమేయాలు, ఎవరి ఒత్తిళ్ళు, ఎవరి మెచ్చుకోళ్ళు ఏముండవు. That's what Israel is. ఈరోజు శుక్రవారం 13వ తారీఖు ఇజ్రాయెల్ మళ్ళీ ఇంకో పని చేసింది. తన అస్తిత్వాన్ని సవాలు చేస్తూ తన మీదకి శత్రుమూకలని, అంటే శత్రుమూకలు అంటే చిన్న చిన్న స్ప్లింటర్ గ్రూప్స్ ఉంటాయి, ఇప్పుడు హమస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ what ever it is, వీళ్ళందరినీ రెచ్చగొడుతూ ఆర్థికంగా సహాయం చేస్తూ ఆయుధాలు ఇస్తున్న ఇజ్రాయెల్ మీద దాడి చేసింది ఈరోజు. ఇజ్రాయెల్ అణుస్థావరాల మీద, నటాస్, దాని మీద దాడి చేసి ధ్వంసం చేసింది. సరే, ధ్వంసంలో ప్రాణాలు పోలేదు అని అంటున్నారు కానీ, but it has eliminated 3 top leaders of Iran, I mean military related leaders, and it is an excellent achievement in the aspect of attacking a foreign country or శత్రు దేశాన్ని ఇచ్చేయడం. వాళ్ళ ముగ్గురు chief of armed staff Mohammad Hussein Bagheri, Iran chief of army staff. రెండో ఆయన Islamic revolutionary guard chief Hussein Salami, మూడో అతను emergency command incharge Gholam Ali Rashid. ఈ ముగ్గురిని ఎలిమినేట్ చేయగలిగింది Israel. See what is the, అంటే అసలు ఇజ్రాయెల్తో ఉన్న ఒక అద్భుతమైన ఇది ఏమిటంటే, అంటే ఏ దేశమైనా నేర్చుకోవాల్సింది. సరే, మిగిలిన వాళ్ళు వామపక్షవాదులు ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు ఏం చెప్పినా ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. It can teach many more lessons for any country, whatever the country it is, all the super powers even.
వాళ్ళ వ్యూహాలు కానీ, వాళ్ళ ఇంటెలిజెన్స్ కానీ, వాళ్ళ సమాచార సేకరణ కానీ unparalleled to any other country. మిగిలిన వాళ్ళు ఎవరూ అంత గొప్పగా చేస్తున్న పరిస్థితి ఈరోజు. ఎస్, అంటే గతంలోనే ఇజ్రాయిల్ 4 దేశాలని అలా బే మీద నిలబెట్టింది. నలుగురు శత్రువులతో, నాలుగు దేశాలను అందాం, నలుగురు శత్రువులు అందాం, what ever is. వాళ్ళందరినీ నిలువరించి అప్పట్లోనే చాలా నాయకుల్ని, ఇది తమ ప్రగతికి అనుకూలంగా ఉన్నారని కానీ తమను ఇచ్చేస్తున్నారని కానీ అనుకున్న నాయకులు చాలామందిని ఎలిమినేట్ చేసింది. ఇప్పుడు గత 4-5 రోజులుగా, గత వారం రోజులుగా దీని మీద డిస్కషన్స్ అవుతున్నాయి. ఏది? ఇజ్రాయెల్ మే అటాక్ ఇరాన్ అని. అండ్ 2-3 రోజుల క్రితం ట్రంప్ కూడా దీని మీద చూచాయిగా ఒక ప్రకటన చేశాడు. అండ్ ఎందుకైనా మంచిది అని తమ బలగాలను కాస్త సర్దుబాటు చేసుకున్నారు కూడా. అంటే they could not get affected adversely అనే దాంట్లో. ఇది అయిన మరుసటి రోజు సరిగ్గా ఒక 2-3 రోజుల క్రితం, after 3 days the attack was started. And attack was started on Friday. Friday is a prayer day for countries like Islam, for Iran. వాటి మీద దాడి చేసింది. అంటే ఆ టైంలో దాడి చేసింది, ప్రేయర్స్ జరుగుతున్న టైం అని కాదు ఉద్దేశము. It's an auspicious time for a countries like Iran. ఆ టైంలో దాడి చేసింది. And it has reached its target. Israel చేసిన ఒక ప్రకటన ఏమిటంటే, ఎస్, మా అస్తిత్వాన్ని సవాలు చేసే ఇరాన్ని yes we want to keep it at bay. వాళ్ళు అణ్వాయుధాలు రెడీ చేసుకుంటున్నారు and their target will be Iran, their target will be Israel. So we don't want to take a chance, come what may అని చెప్పి మేము దాడి చేసామని చాలా ఓపెన్గానే చెప్పింది. అంటే ఎక్కడెక్కడ దాడులు చేశారు ఏమిటి అనేది ఇచ్చొస్తుంది. ఇరాన్ కూడా దాడులు జరిగినట్టు కన్ఫర్మ్ అయితే చేసింది. ఈ దాడుల్లో ముగ్గురు చనిపోయారని చెప్పారు కదా. ఈ ముగ్గురు చనిపోవడం అనేది ఇరాన్కి చాలా పెద్ద దెబ్బ, ఎటువంటి సందేహం అక్కర్లేదు. And how Iran will act అనేది we have to wait and see. But surely it is going to be on headlines for few more weeks as Iran may retaliate at any time. AVADHANAM.